Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. Janavari పద్నాలుగవ తారీఖున sankranthi రానుంది. Janavari పద్నాలుగవ తారీఖు మంగళవారం రోజున sankranthi రానుంది. ఈ సంక్రాంతినే పొంగల్ అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ sankranthi రోజున gummaniki idi ఒక్కటి kattandi. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఖచ్చితంగా మర్చిపోకుండా sankranthi రోజున gummaniki idi ఒక్కటి kattandi. పీడలు, భయాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. sankranthi అనేది ఇది ఎంతో పవిత్రమైన పండగ. దీనిని పెద్ద పండగ అని కూడా పిలుస్తూ ఉంటాము. sankranthi అనేది భారతదేశంలో ఒక గొప్ప పండగల్లో ఈ sankranthi కూడా ఒక్కటి. sankranthi పండగను దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరం కూడా ఘనంగా జరుపుకుంటాము. అంతేకాదు, sankranthi పండగ అంటేనే చిన్న పిల్లలే అని కాదు, చిన్న పెద్ద అని తేడా లేకుండా జరుపుకునే పండగ. దీనితో పాటు మూగ జీవులకి కూడా పండగే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే sankranthi రోజున గోమాతలను పూజించటం, మూగ జీవులకి ఆహారాన్ని పెట్టడం దీని వెనుకున్న శాస్త్రం, సైన్స్ కూడా ఇదే. అంటే sankranthi రోజున ఇంటి బయట పెద్ద పెద్ద ముగ్గులను వేస్తూ ఉంటాము, రంగురంగుల ముగ్గులను వేస్తూ ఉంటాము. ఎందుకంటే ఈ ముగ్గుల వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని అర్థం. ఎందుకంటే శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవికి రంగురంగుల అందమైన ముగ్గులు అంటే చాలా ఇష్టం. ఏ ఇంటి ముందు అయితే రంగురంగుల ముగ్గులు ఉంటాయో ఆ ఇంటి లోపల లక్ష్మీదేవి ఉంటుంది అని శాస్త్రవచనం. అలానే sankranthi రోజున మనం వేసే ముగ్గులో బియ్యం పిండిని కలిపి వేస్తూ ఉంటాము. ఆ బియ్యం పిండి చీమలకి ఆహారంగా మారుతుంది. తద్వారా చీమలకి ఆహారాన్ని పెట్టిన పుణ్యం వస్తుంది. అలానే చెడు బ్యాక్టీరియాను మనం అంటే నాశనం చేసినట్టు కూడా అవుతుంది. అదెలా అంటే మనకు కంటికి కనిపించని చెడు బ్యాక్టీరియా ఆరోగ్యానికి ఎంతో హానిని చేస్తూ ఉంటుంది. అది మన కంటికి కనిపించదు. కానీ ఆ చెడు బ్యాక్టీరియా నుంచి విముక్తిని పొందటం కోసం sankranthi ముగ్గులో ఆవు పేడతో గొబ్బెమ్మలను చేసి పెడుతూ ఉంటాము. ఆ ఆవు పేడ అనేది చెడు బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది, చెడు గాలిని కూడా ఆకర్షిస్తుంది. అలానే ఆ గొబ్బెమ్మల మధ్యలో నవధాన్యాలను కూడా పోస్తూ ఉంటాము. ఈ నవధాన్యాలు అనేవి నవగ్రహాలకి సంకేతం. అంటే తొమ్మిది గ్రహాల యొక్క అనుకూలత కూడా మనకు అనుకూలిస్తాయి. తొమ్మిది గ్రహాలలో ఏ ఒక్క గ్రహం మనకు అనుకూలంగా లేకపోయినా జీవితంలో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కనుక ఈ తొమ్మిది గ్రహాల అనుకూలత ప్రతి ఒక్కరికి, అంటే మన కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా గ్రహాల అనుకూలత పెరగాలి అని ఈ నవధాన్యాలను గొబ్బెమ్మల మధ్యలో పోస్తూ ఉంటాము. అలానే కూరగాయలు, పళ్ళు వంటివి పెడుతూ ఉంటాము.
వీటితో మన దృష్టి తొలగిపోతుందని నమ్మకం. అంతేకాదు, పాలను పొంగించటం వల్ల లక్ష్మీదేవి వస్తుంది అని సంకేతం. ఒక్క మాటలో చెప్పాలి అంటే sankranthi అనేది చెడుని తొలగించి మంచిని తీసుకువచ్చేటటువంటి రోజుగా భావించబడుతుంది. కనుక ఈ రోజున మంచి చెడు రెండూ కలిపి చేస్తూ ఉంటాము. అంటే పాలు లక్ష్మీప్రదమైనటువంటివి. పాలను పొంగించడం, అలానే పేడతో గొబ్బెమ్మలు పెట్టడం, నవధాన్యాలను పోయటం, ముఖ్యంగా పిండి వంటలు చేయటం. అలానే sankranthi పండగ అంటే రైతులకి మరీ కాస్త సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. కొత్త ధాన్యం ఇంటికి చేరగానే రైతులు చేసుకునే మొట్టమొదటి పండగ sankranthi. కొత్త ధాన్యాన్ని పరమాన్నంగా తయారు చేసి పరమ పవిత్రంగా ఆ పరమాన్నాన్ని గోమాతలకి పెడుతూ ఉంటారు. ఇలా కొత్త ధాన్యంని ముందుగా గోమాతకి పెట్టడం, ఆవులకి ఎడ్లకి పెట్టడం వల్ల వారి ఆశీస్సులతో అలానే అవి కూడా బలంగా ఉండి మరి కాస్త పనిని చేస్తాయని కూడా దీని వెనుకున్న అంతరార్థం. ఇలా sankranthi రోజున చేసే కొన్ని కొన్ని కాదు ప్రతి పని కూడా అంటే శాస్త్రపరంగానో సైన్స్ పరంగానో ఏదో ఒక రూపంలో ఉంటుంది. నిజానికి పల్లెటూరులో మాత్రం ఆవు పేడతో అలికి అందంగా ముగ్గులు పెడతారు. అది ఎంతో శ్రేష్టం కూడా. అలానే కట్టెల పొయ్యిల పైన పిండి వంటలు చేస్తారు. ఇది చాలా శ్రేష్టమైనటువంటిది. ఈ రోజుల్లో గ్యాసు అని ప్రతీది కూడా మనకు ఆర్టిఫిషియల్తో ముడిపడి ఉంటుంది. అవి తినటం వల్ల అసలు ఈ రోజుల్లో ఆరోగ్యం అనేది ఎక్కడ ఉందో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఏ వ్యక్తిలో చూసినా ఏదో ఒక లోపం అనేది కనిపిస్తూనే ఉంది. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండటం అనేది చాలా అంటే చాలా తక్కువ. అది ఎందుకు అంటే ఈ రోజుల్లో మనం తీసుకునేటటువంటి ఆర్టిఫిషియల్ ఫుడ్డు, అలానే మనం అంటే పీల్చే గాలితో సహా ప్రతీదీ కూడా ఆర్టిఫిషియల్గా మారిపోయింది. గాలి ఎలా ఆర్టిఫిషియల్ అవుతుంది అనుకుంటారేమో చాలామంది. కాకపోతే సిటీల్లో ఉండేవారు గాలిని కూడా ఆర్టిఫిషియల్గానే పీల్చుకున్నట్లు. అంటే ఈ రోజుల్లో మనం స్వచ్ఛమైనది, మన శరీరానికి ఉపయోగపడేది, మనకు ఆరోగ్యాన్ని పెంచేది ఏదీ కూడా లేదు. అన్నీ కూడా ఆరోగ్యాన్ని తగ్గించేవి ఆర్టిఫిషియల్వే తప్ప న్యాచురాలిటీ అనేది లేకుండా పోతుంది. నేచర్ని ఆహ్వా అంటే ఆస్వాదించలేకపోతూ ఉన్నాము. ఈ స్వచ్ఛమైన నేచర్ కావాలి అంటే ఖచ్చితంగా పల్లెటూరికి వెళ్ళవలసిందే. పల్లెటూరి వాతావరణంలో పీల్చుకునే గాలితో సహా తినే ఫుడ్డు అన్నీ కూడా స్వచ్ఛంగా ఉంటాయి. అప్పట్లో ఇంకా స్వచ్ఛమైనవి ఉండేవి. అంటే మట్టి కుండల్లో చేసే వంటలు అమృతాన్ని తలపించేవి. దానితో పాటు మట్టి పాత్రలు, అలానే మట్టి పొయ్యిలు, కట్టెల పొయ్యిలు ఇవన్నీ కూడా ఆరోగ్యాన్ని పెంచేవి. అంతేకాదు ఎలాంటి ఆర్టిఫిషియల్ ఉండవు. అప్పుడు తీసుకునే ప్రతి ఆహారంలో ఉండే విటమిన్స్ అన్నీ మన శరీరానికి ఉపయోగపడేవి. ఇప్పుడు తీసుకునే ప్రతి ఆహారం కూడా ఉన్న ఆరోగ్యాన్ని కూడా పాడు చేసేదే. ఇలా మనం ఈ రోజుల్లో సిటీ వాతావరణానికి అలవాటు పడి న్యాచురాలిటీని అలానే విలేజ్ వాతావరణాన్ని మర్చిపోతూ ఉన్నాము. ఏది ఏమైనా sankranthi పండగ రోజున మాత్రం ప్రతి ఒక్కరూ తమ ఊర్లల్లోకి వెళ్ళి సంతోషంగా అందరితో గడి గడి అంటే గడిపి పండగను చేసుకుంటూ ఉంటారు. కనుక ఈ పండగ చాలా పెద్ద పండగ అని చెప్ చెప్పుకోవచ్చు. ఇక కాలం మారింది, అన్నీ మారుతూ ఉన్నాయని అనుకున్నా కూడా ఇంకా మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం పండగను, sankranthi పండగను మాత్రం అదే విధిగా యథావిధిగా మనం పండగను జరుపుకుంటూ ఉన్నాము. ఇది చాలా సంతోషించాల్సిన అటువంటి విషయమని చెప్పుకోవచ్చు. అంటే ఏది ఎంత మారినప్పటికీ మన sankranthi పండగను మాత్రం అంతే విలేజ్ వాతావరణంలో అలానే జరుపుకుంటూ ఉంటున్నాము. ఇది చా అంటే సంవత్సరానికి ఒక్కసారైనా మనం పల్లెటూరి వాతావరణాన్ని ఆస్వాదించి మన ఆరోగ్యాన్ని కనీసం అప్పుడప్పుడైనా మెరుగుపరుచుకుంటున్నామని గుర్తుంచుకోదగినటువంటి విషయమని చెప్పుకోవచ్చు. ఇక ఈ sankranthi పండగ రోజున పిండి వంటలు మనం అప్పటి వరకు ఎన్నో ఆర్టిఫిషియల్స్ అని లేదా బయట ఫుడ్కి అలవాటు పడి బయట ఫుడ్ తిని హెల్త్ని పాడు చేసుకున్నటువంటి మనం మళ్ళీ ఈ sankranthi పండగ రోజున ఇంట్లో మన చేతులతో చేసుకున్నటువంటి పిండి వంటలను తిని ఆరోగ్యాన్ని పెంచుకోవటం కూడా ఒక అర్థం, పరమార్థం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ sankranthi పండగ చాలా పవిత్రమైనటువంటిది. చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎంతో ఘనంగా సంతోషంగా జరుపుకునేటటువంటి మూడు రోజుల పండగ. sankranthi ఎప్పుడూ కూడా ఒంటరిగా రాదు, మహారాణిలాగా భోగభాగ్యాలతో వస్తుంది. అంటే ముందు కనుమ, కనుమ, భోగి, sankranthi మూడు కూడా కలిసి వస్తాయి. భోగి రోజున చేసే కొన్ని పూజలు, పరిహారాలు, ముఖ్యంగా మనం భోగి మంటల్లో పాత వస్తువులను వేస్తూ ఉంటాము. ఎప్పుడైనా ఇంట్లో పాత వస్తువులు ఉంటే అక్కడ జ్యేష్ఠాదేవి ఉంటుంది అని గుర్తుంచుకోవాలి. అందువల్ల సంవత్సరానికి ఒకసారైనా మన ఇంట్లో ఉండే పాత వస్తువులను భోగి మంటల్లో వేస్తే ఆ ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోతుందని కూడా పెద్దలు అంటూ ఉంటారు. అలానే sankranthi రోజున పిండి వంటలు, గాలిపటాలు ఎగరవేయటం, రంగురంగుల ముగ్గులు, వీటితో ఆ రోజు చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది. అలానే కనుమ రోజున కూడా తమ తమ ఆచారాలకి తగినట్లుగా పూజలు చేస్తూ ఉంటారు. ఇలా మూడు రోజులు కూడా సందడి సందడిగా గడిచిపోతూ ఉంటుంది. మూడు క్షణాల్లాగా అయిపో అంటే అనిపిస్తూ ఉంటుంది. అంత సంతోషంగా ఈ పండగను జరుపుకుంటూ ఉంటాము. అలాంటి sankranthi రోజున చేసే కొన్ని పరిహారాలు సంవత్సరమంతా కూడా మనపై దృష్టి లేకుండా కాపాడుతూ ఉంటాయి. ఈ sankranthi రోజున తప్పకుండా gummaniki idi ఒక్కటి కట్టి తీరవలసిందే. gummaniki idi కట్టటం వల్ల sankranthi అంటే కొన్ని పీడ దినాలని పెద్దలు అంటూ ఉంటారు. ఏదైనా మనపై ఉండే నెగిటివిటీ మరి కాస్త పెరుగుతుంది. ఆ నెగిటివిటీని తొలగించుకోవటం కోసం sankranthi రోజున gummaniki idi తప్పకుండా కట్టాలి. gummaniki idi కట్టటం వల్ల నాలుగు వైపుల నుండి ధనం అనేది ఆకర్షింపబడుతుంది.
ధాన్యం అనేది పెరుగుతుంది, సంపద పెరుగుతుంది. మనం సంతోషంగా ఉండటానికి దైవానుగ్రహం చాలా అవసరం. కనుక ఆ దైవం యొక్క అనుగ్రహం కూడా పెరుగుతుంది. అయితే ఈ sankranthi రోజున మర్చిపోకుండా gummaniki ఇది ఒక్కటి కడితే సరిపోతుంది. ఇక sankranthi రోజున మరి gummaniki ఏది కట్టాలో తెలుసుకుందాం. గుమ్మం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర చేసే పూజలు అత్యంత పవిత్రమైనటువంటివి. కనుక గుమ్మం దగ్గర చేసే ప్రతి పూజ పరిహారము మంచి ఫలితాన్ని కలిగింపజేస్తుంది. ఇక sankranthi రోజున gummaniki ఇది ఒక్కటి కడితే ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోతుంది. అలానే అంత అంటే సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక గుమ్మం అనేది మన శాస్త్రాల ప్రకారం చాలా పవిత్రమైనటువంటివి. కొన్ని ముఖ్యమైనటువంటి రోజులలో గుమ్మం దగ్గర కొన్ని పరిహారాలను కూడా పాటిస్తూ ఉంటాము. గుమ్మం దగ్గర పాటించేటటువంటి పరిహారాల వల్ల సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. ఎందుకంటే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ప్రధాన ద్వారం నుండే వస్తుంది. కనుక గుమ్మం దగ్గర చేసే పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలానే ఈ sankranthi రోజున గోమాత కూడా పవిత్రంగా భావించబడుతుంది. బసవన్నలతో పాటు గోమాతకి కూడా ఏదో ఒక ఆహారాన్ని పెడుతూ ఉండాలి. ఇంకా అంతేకాకుండా గోమాతకి గోధుమ పిండి అలానే బెల్లాన్ని కలిపి ముద్దలా తయారు చేసి దానిని గోమాతకి పెడితే గనక గోమాత స్వీకరించి మనల్ని ఆశీర్వదిస్తుంది. అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీస్సులను పొందినట్లే. తద్వారా మనపై ఉండే చెడు దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహాల యొక్క అనుకూలత పెరుగుతుంది. కనుక మర్చిపోకుండా గోమాతకి ఇది ఒక్కటి పెడితే చాలు. ఇక ఈ sankranthi రోజున గోమాతకి అలా గోధుమ పిండి బెల్లాన్ని పెట్టాలి. దానితో పాటు ఎవరికైనా దానం చేయాలి. దాన ధర్మాలు చేస్తే మనపై ఉండే పీడలు దోషాలు తొలగిపోతాయి. చిన్నపిల్లలు ఉన్నవారికి తప్పకుండా భోగి పళ్ళను పోస్తే గనక వారిపై ఉండే చెడు కన్ను అనేది తొలగిపోతుంది. అంటే దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఇలా sankranthi రోజున ఈ నియమాలను తప్పకుండా పాటించాలి. అలానే sankranthi రోజున నల్లటి రంగు దుస్తులను పొరపాటున కూడా వేసుకోకూడదు. sankranthi రోజున ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు లేదా పింకు కలర్లో ఉండే దుస్తులను ధరించాలి. చేతికి తప్పకుండా గాజులను వేసుకోవాలి. అలానే మన భారతదేశంలో అంటే గొప్ప పండగ sankranthi కనుక ఈ పండగ రోజున మర్చిపోకుండా gummaniki ఇది kattandi. మన శాస్త్రాల ప్రకారం కూడా మనం నూతనంగా గృహ ప్రవేశం చేసినా లేదా నూతనంగా ఏదైనా వాహనం కొన్నా, ఏది చేసినా కొన్ని నియమాలు పాటిస్తాము, కొన్ని పట్టింపులు అనేవి ఉంటాయి. అలా మనం ఈ sankranthi రోజున gummaniki ఇది కట్టడం వల్ల ఖచ్చితంగా చెడు అనేది తొలగిపోవటానికి అనుకూలంగా ఉంటుంది. అయితే gummaniki ఏది కట్టాలి అంటే ముందుగా ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఎరుపు లక్ష్మీదేవికి సంకేతంగా భావించబడుతుంది. ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక కొబ్బరికాయను వేసి, అందులో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి, అందులోనే కొద్దిగా పసుపు కుంకుమని కూడా వేసి దానిని మూటలాగా కట్టాలి. వీలుంటే కొన్ని నవధాన్యాలను కూడా పోస్తే గ్రహాల అనుకూలత పెరుగుతుంది. కనుక దానిని అలా అన్నీ కూడా వేసి మూటలాగా కట్టి ఆ మూటకు గంధంతో స్వస్తి గుర్తును వేసి తరువాత ఆ మూటని ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ వైపు బయట వైపున కట్టాలి. ఇలా కట్టడం వల్ల చెడు తొలగిపోయి మంచి ఆకర్షణీయం అవుతుంది. కనుక గుమ్మం దగ్గర ఇది ఒక్కటి ఈ అంటే ఈ ఒక్క మూటను కడితే సరిపోతుంది. ఇక తెలుసుకున్నారు కదా, sankranthi అంటే Janavari పద్నాలుగవ తారీఖు మంగళవారం రోజున sankranthi రోజున gummaniki ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.